హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చింతచిగురు పచ్చడి కోసం పల్లీలు ఒక కప్ పల్లీలు తీసుకున్నాను. చింత చిగురు, ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి. ఎండుమిర్చిని లైట్గా వేపుకోవాలి, మాడకుండా వేపుకోవాలి. లైట్గా వేగినాయి కదా ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేపి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ వేసి చింత చిగురును వేపుకోవాలి. చింత చిగురు వేగింది మనకి. వేయించిన పల్లీలు, వేపుకున్న ఎండుమిర్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. వేయించిన పల్లీలు, ఒక స్పూన్ వేస్తున్నాను. సగం ఇలా గ్రైండ్ చేసుకున్నాక ముందుగా మనం వేపి ఉంచుకున్న చింత చిగురుని వేసుకోవాలి. 3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నాను. చూసారు కదా, చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకుందాము. ఓకే, చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.